హలో అండి అందరికీ. ఈ కలంకారీ దుప్పట ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా పెద్దది, చాలా బాగుంటుందండి. ఈ దుప్పటాని మా అత్తమ్మ నాకు ఇచ్చారు. మా అత్తమ్మ మా ఇద్దరు కూడా కలంకారీ చేసేవాళ్ళండి. ప్రజెంట్ అయితే చేయట్లేదు. మా అత్తమ్మ నాకు ఈ దుప్పటా ఇచ్చినప్పుడు ఏదైనా మంచి గౌన్ కుట్టుకుని దాని మీద వేసుకుంటే బాగుంటుందని నాకు అనిపించింది. మా అత్తమ్మ కూడా ఏదైనా కుట్టుకో అప్పుడు వేసుకో బాగుంటుందన్నారు. ఇక్కడ చున్నీలో లీవ్స్ ఆనియన్ కలర్లో వచ్చాయి కదా, నా దగ్గర అప్పుడు హాఫ్ పట్టు ఆనియన్ కలర్ శారీ ఉంటే నేను ఇలా లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేసుకున్నాను. నేను ఫస్ట్ స్టిచ్ చేసుకున్న లాంగ్ ఫ్రాక్ అండి ఇప్పుడు నేను వేసుకో ఉండేది. మా అత్తమ్మ ఈ చున్నీ ఇచ్చాక నేను అప్పుడు స్టిచ్ చేసుకున్నాను. మంచిగా మ్యాచ్ అవుతుంది, బాగుంటుంది, ప్లెయిన్గా ఉంది కదా, ఇది ఫుల్గా లీవ్స్ వచ్చి బాగుందని చెప్పి ఇంకా అలాగే నేనైతే స్టైల్ చేస్తున్నాను అనమాట ఎలా చున్నీ వేసుకోవాలని. ఆల్రెడీ నేను ఈ డ్రెస్ వేసుకొని ఉన్నాను, ఇంతకుముందు ఒక లాంగ్ వీడియో కూడా తీస్తున్నాను. అప్పుడు నేనేం పెద్దగా చెప్పలేదు అసలు ఈ డ్రెస్ గురించి. ఇంకా అలాగే ఇంత పెద్ద చున్నీని ఎలా హ్యాండిల్ చేస్తారో తెలియదు కానీ నాకైతే జారి జారిపోతుంది. నేను ఇప్పుడైతే ఫ్రంట్కి ఇట్లా వేసుకొని బ్యాక్ సైడ్ నుంచి మనం కొంగిలా ముందు తీసుకుంటాం కదా, అలా తీసుకుని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అంటే ఇక్కడ దుపట్టాలో ఉన్న డిజైన్ మొత్తం కనిపిస్తుంది. కలంకారీ అంటే ఇంకా మాటలు చెప్పవలేదు, అంత బాగుంటుంది కదా. ఎలా ఉంది కామెంట్ చేయండి, ఓకేనా? నాకైతే భలే నచ్చేసింది ఈ డ్రెస్. నేను చాలా తక్కువ సార్లు వేసుకున్నాను, కుట్టుకుని కూడా 4 ఇయర్స్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.